ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, మీకు దివ్య నేత్రం యొక్క బహుమతి ఇచ్చాను కదా, దానిని మీరు ఎంతవరకు శక్తిశాలిగా తయారు చేసుకున్నారు అని బాబా అడుగుతున్నారు. దానిని దివ్య నేత్రం అంటారు, మూడవ నేత్రం అంటారు, ఆత్మిక నేత్రం అని కూడా అంటారు అని బాబా అంటున్నారు. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? దివ్య బుద్ధి దివ్య దృష్టి విధాత త్రికాలదర్శి బాప్దాదా మాట్లాడుతున్నారు. ఈరోజు త్రికాలదర్శి బాబా తన త్రికాలదర్శి త్రినేత్ర పిల్లలను చూస్తున్నారు. బాప్దాదా దివ్య బుద్ధి దివ్య నేత్రం, దీనినే మూడవ నేత్రం ఆత్మిక నేత్రం అని కూడా అంటారు. బాప్దాదా దివ్యమూర్తి, దీనినే మూడో నేత్రం అని కూడా అంటారని బాబా అంటున్నారు. మూడవ నేత్రం. నేత్రం ఎంతవరకు స్పష్టంగా మరి శక్తిశాలిగా ఉంది అని ప్రతి బిడ్డ యొక్క దివ్య నేత్రం యొక్క శక్తి యొక్క శాతాన్ని చూస్తున్నారు బాప్దాదా. అందరికీ 100% శక్తిశాలి దివ్యనేత్రం జన్మ యొక్క బహుమతిగా ఇచ్చారు. 100% ఇచ్చారు అందరికీ కూడా జ్ఞానం. దానిని జ్ఞాననేత్రం, దివ్య నేత్రం, మూడో నేత్రం, ఆత్మిక నేత్రం అని అంటారు. మీకు అందరికి కూడా 100% శక్తిశాలి దివ్యనేత్రం జన్మ యొక్క ప్రతి బిడ్డ యొక్క ప్రతి బిడ్డకి బహుమతిగా ఇచ్చాను కదా అని బాబా అంటున్నారు. బాప్దాదా శక్తిశాలి నేత్రాన్ని నెంబర్ వారుగా ఇవ్వలేదు, కానీ ఈ దివ్య నేత్రం ప్రతి బిడ్డ తమ నియమానుసారంగా పథ్యం అనుసరించి ధ్యాస పెట్టుకోవడం ద్వారా ప్రత్యక్షంగా కార్యంలో ఉపయోగించాలి అని బాబా అంటున్నారు. జ్ఞాననేత్రం బాబా అంటున్నారు. అందువలన దివ్యనేత్రం యొక్క శక్తి కొందరికి సంపూర్ణ శక్తిశాలిగా ఉంది, మరియు కొందరు శక్తి శాతం ఉండిపోయింది. బాప్దాదా ద్వారా ఈ మూడవ నేత్రం దివ్య నేత్రం లభించింది. ఎలా అయితే ఈ రోజుల్లో వైజ్ఞానిక సాధనమైన దూరదర్శిని ద్వారా వస్తువులను సమీపంగా మరియు స్పష్టంగా అనుభవం చేయిస్తుందో, అలాగే ఈ దివ్య నేత్రం కూడా దివ్య దూరదర్శినిలా పనిచేస్తుంది. అంటే సెకండ్లో పరంధామానికి చేరుకుంటారు. పరంధామం ఎంత దూరం? సంకల్పం మనసుతో, మన మనసు బుద్ధితో ఒక్క సెకండ్లో పరంధామం వెళ్ళిపోతాం. ఎంత దూరం? పరంధామం ఎన్ని మైలు అనేది లెక్క పెట్టలేం. మరి అంత దూరదేశమైనా పరంధామం ఎంత సమీపముగా మరియు స్పష్టంగా కనిపిస్తుంది మీకు? బాబా అంటున్నారు, వైజ్ఞానిక సాధనాల ద్వారా ఈ సాకార సృష్టి యొక్క సూర్య చంద్ర నక్షత్ర మండలాల వరకు చూడగలం. కానీ ఏంటి, ఈ సైన్స్ సాధనాల ద్వారా సూర్యుడు, చంద్రుడు, నక్షత్ర మండలాల వరకు మాత్రమే వెళ్ళగలం. కానీ ఈ దివ్య నేత్రం ద్వారా మూడు లోకాలను మరియు మూడు కాలాలను కూడా చూడగలుగుతున్నాము. అంటే సూర్యుడు, చంద్రుడు, నక్షత్ర మండలాలకు దూరంగా మనం వెళ్తున్నాం. అక్కడ పరమాత్మని దర్శించుకుంటున్నాం మన దివ్య నేత్రం ద్వారా. అదే బాబా అంటున్నారు. ఈ దివ్య నేత్రాన్ని అనుభవి నేత్రం అని కూడా అంటారు. ఈ అనుభవి నేత్రంలో 5000 సంవత్సరాల విషయం కూడా నిన్నటి జరిగిన విషయంలో స్పష్టంగా చూస్తున్నారు. ఎక్కడ 5000 సంవత్సరాలు, ఎక్కడ నిన్న? అంటే దూర విషయాన్ని సమీపంగా మరి స్పష్టంగా చూస్తున్నారు కదా. నిన్న నేను పూజ్య దేవాత్మగా ఉండే దానిని రేపు మళ్ళీ అవుతానని అనుభవం చేసుకుంటున్నారా? ఈరోజు బ్రాహ్మణులు, రేపు దేవత. కనుక ఇలా ఈ రోజు మరియు రేపటి విషయం అంటే సహజం అయిపోయింది కదా. ఈ దివ్య నేత్రం ద్వారా మూడు కాలాల గురించి, మూడు లోకాల గురించి తెలుసుకున్నారు. భవిష్యత్తు, వర్తమానం మరియు భూతకాలం. ఈ మూడు కాలాల గురించి స్పష్టంగా తెలుసుకున్నారు. మూడు లోకాల గురించి తెలుసుకున్నారు. సాకార మనస్సు లోకం, సూక్ష్మలోకం, పరంధామం, పరలోకం. ఈ దివ్య నేత్రం అనే బహుమతి బాబా మనకి ఇచ్చారు. దీనినే జ్ఞాన నేత్రం, దివ్య నేత్రం, ఆత్మిక నేత్రం అని కూడా అంటారు అని బాబా అంటున్నారు. ఈ నేత్రం దగ్గర సైన్స్ సాధనాలు కూడా పనికిరావు, అంత దివ్య నేత్రాన్ని మీకు ఇచ్చాను అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.